Hi friends, welcome back to my channel Ramalaxmi tailors అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగున్నారు, బాగుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూడండి, ఇప్పుడు మంచి బ్యూటిఫుల్ బ్లౌజ్ అనేది ఒకటి స్టిచ్ చేశాను, బౌ హ్యాండ్ అనమాట. అలాగే పైన బుట్ట హ్యాండ్, కింద వచ్చి బౌ వస్తుంది అనమాట. చాలా బ్యూటిఫుల్గా సింపుల్ మెథడ్లో ఈజీగా కొత్త వాళ్ళు కూడా ఇట్లా చూస్తే అట్లా కుట్టేటట్టు నేనైతే వీడియో అనేది చేస్తున్నానండి. మీకు ఎవరికైనా కావాలంటే చూడండి, చాలా బాగుంటుంది అనమాట. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే నేను వచ్చేసరికి ఇక్కడ నేను సేఫ్టీగా కట్టించి చూపించానండి, అంతేని పూర్తిగా అయితే కేసు చూపించలేదు. నార్మల్గా కొంచెం కడిగి వేయించాను అనమాట. చూడండి ఎంత బాగా ఉందో బ్లౌజ్ అనేది. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయొద్దండి. సింపుల్గా ఈజీగా కొత్త వాళ్ళు అయితే ఇట్టే ఇలా చూస్తే అలా చూసి కుట్టేసేటట్టు కటింగ్ చేసుకునేటట్టు నేనైతే వీడియో పెడుతున్నాను. అయితే ముందుగా కటింగ్ వీడియో పెడుతున్నాను, స్టిచ్చింగ్ అనేది నెక్స్ట్ పెడతానండి, ఓకేనా. ఇప్పుడు వచ్చేసి దానికోసం నేను ఒక 1 మీటర్ లైనింగ్ క్లాత్ అని తీసుకున్నాను. అంటే 1 మీటర్ తీసుకున్నాను, కానీ మనకు కావాల్సిందల్లా 80 పాయింట్లు అయితే సరిపోయేది అనమాట, ఓకేనా. ఈ 80 పాయింట్ల లైనింగ్ క్లాత్కి వచ్చేసరికి ఇదిగోండి, నడుము కొలత వచ్చేసరికి మనకి బ్లౌజ్కి వచ్చేది 26 ఇంచీలు. 26 ఇంచీల్ని 4 భాగాలు చేసుకుంటే 6.5 వస్తుందండి. అంటే 6.25, కానీ పావు ఇంచు కలిపి 6.5. 6.5 అనేది నేను అక్కడ యాడ్ చేసి, అలాగే ఫ్రించెస్ కట్ కోసం నేను 2 ఇంచీలు అనేది ఎక్స్ట్రా పెట్టాను అనమాట, ఓకేనా. ఫ్రించెస్ కట్ కోసం 2 ఇంచీలు ఎక్స్ట్రా ఖర్చులు పెట్టి 2.5 ఇంచీలు ఖర్చులు ఎక్స్ట్రా పెట్టా. మొత్తం నేను వచ్చిన 6.5కి 4.5 ఇంచీలు అనేది యాడ్ చేశాను అనమాట. చూడండి, ఇది చాలా ఈజీ సింపుల్ మెథడ్ అనమాట. మీరు ఎక్కడ వీడియోని అయితే స్కిప్ చేయకండి, మీరు చూడండి. హైట్ వచ్చేసరికి నేను 14.5 పెట్టాను, ఎందుకంటే 1.5 1 ఇంచు ఖర్చుల కోసం 13.5 ఇంచులేమో బాడీ లెంత్, ఓకేనా. అలా మొత్తం బాక్స్ లాగా డ్రా చేసుకొని అక్కడ ఖర్చులు ఖర్చులుగా నార్మల్గా నేను మార్కింగ్ అనేది చేసేసుకున్నాను. చూసారు కదా. అక్కడ నుంచి మనకు వచ్చేసరికి ఏంటి, అక్కడ నడుము ఒక విత్ అంటే డౌన్ అనమాట. నెక్ డౌన్ వచ్చేసరికి 3.5 పెట్టుకున్నాను అనమాట. అక్కడ 3.5 హైట్ అనేది పెట్టాను నెక్ దగ్గర. అక్కడ కింద షేప్ వచ్చేసరికి 3 ఇంచీలు. అలాగే ఇక్కడ పైన నెక్ దగ్గర కూడా 2.5 ఇంచీలు పెట్టాను. షోల్డర్ వచ్చి 3 ఇంచీలు పెట్టాను, ఓకేనా. అక్కడ టోటల్ 5.5 ఇంచీలు వచ్చింది. అదే 5.5 ఇంచీలు కరెక్ట్గా పెట్టుకొని తర్వాత 5.5 ఇంచీల కాడికి లేదా పావు తక్కువ 6 ఇంచుల కాడికి కానీ మార్కింగ్ చేసుకోండి. నేనైతే పావు తక్కువ 6 ఇంచుల కాడికి పెట్టాను అనమాట.
సన్నగా ఉంటే అలా చంక ఒక చుట్టుకొలతను బట్టి మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. నాకు చంక చుట్టుకొలత వచ్చేసరికి 7.5 వచ్చిందనమాట. అందుకని అక్కడ చంక లో చంక అక్కడ చంక రౌండ్ తిరిగే దగ్గర 1.25 పెట్టుకొని చక్కగా హాఫ్ ఇంచు పైన ఖర్చు పెట్టుకొని అక్కడి నుంచి అలా చుట్టూ కొలుచుకోవాలన్నమాట. మనకు కరెక్ట్గా 7.5 దగ్గరికి రావాలి. ఇక్కడ చూడండి, నాకు పాయింట్ పాయింట్ 7.5 అనేది వచ్చేసింది అనమాట. ఓకేనా? అదిగోండి, మీకు అక్కడ మార్కింగ్ కూడా వేసి చూపిస్తున్నాను. మళ్ళీ మీకు కొలిచి చూపిస్తాను చూడండి. కరెక్ట్ పావు తక్కువ 6 ఇంచీలు అయితే తీసుకున్నానండి. ఎందుకంటే కొంచెం అమ్మాయికి అనేది చంక అనేది కొంచెం లావుగా ఉంటుంది అనమాట. అందుకని కొంచెం ఒక పావు ఇంచు ఎక్స్ట్రా తీసుకున్నాను. ఈ రెండు మార్కింగ్ ఎడ్జ్లు కలుపుకున్నాను బాక్స్ లాగా. నెక్ అనేది నేను ఇప్పుడేం మార్కింగ్ చేయట్లేదండి. తర్వాత మార్కింగ్ అంటే ఆ మార్కింగ్ అనేది నేను చూపించలేదు. నెక్ మార్కింగ్ అనేది నార్మల్గా కట్ చేసేసాను అనమాట. తర్వాత నేనైతే ముందు పలక షేప్ అనేది డ్రా చేసి పెట్టేశాను. ఇప్పుడు ఇది కింద ఇంకొక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకున్నాను. ఎందుకంటే మనకి ఫ్రెంచెస్ కట్ కోసం మనకి 2 ఇంచులు పెట్టుకుంటాం. కొంతమంది 2.5 పెట్టుకుంటారు, కొంతమంది 2. అంటే వాళ్ళకు ఉండే ఒక చెస్ట్ని బట్టి మనం ఇక్కడ వెడల్పు అనేది పెంచుకోవాలన్నమాట. ఓకేనా? అలాగే ప్రిన్సెస్ కట్ కోసం 3.5 వెడల్పు, దీనికైతే 3.5 అయితే సరిపోద్దండి. అలాగే ఆ 2 ఇంచుల కాడికి ప్రిన్సెస్ కట్కి మార్కింగ్ చేసుకున్నాను. చేసుకొని హైట్ వచ్చేసరికి 5 ఇంచెస్, 5 ఇంచెస్ హైట్ పెట్టుకొని అక్కడ పక్కనే ప్రిన్సెస్ కట్ మార్కింగ్ చేయడం కోసం 2 ఇంచుల మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఆ 2 ఇంచుల నుంచి ఈ 5 ఇంచెస్ కాడికి చక్కగా నీట్గా కలుపుకొని ఇప్పుడు కట్ చేసుకున్నాం. సారీ ఫ్రెండ్స్, ఇది బ్యాక్ పార్ట్. ఈ బ్యాక్ పార్ట్ అనేది అంటే నేను వీడియో తీసి దగ్గర దగ్గరగా లేట్ అవుతుంది అనమాట, మీకు పెట్టలేదు అనమాట. తీసి కూడా 4-5 రోజులు అయింది. ఓకేనా? ఇది బ్యాక్ పార్ట్ అంటే ప్రిన్సెస్ కట్ మీకు మార్కింగ్ చెప్పేశాను అనమాట. కానీ కాదండి, ఇది బ్యాక్ పార్ట్ మాత్రమే. అక్కడి నుంచి అక్కడికి 4 ఇంచీలు హైట్, 4 ఇంచీలు వెడల్పు అనేది పెట్టుకున్నాను. Sorry friends. ఇప్పుడు వచ్చేసరికి ఫ్రంట్ పార్ట్ కోసం మార్కింగ్ చేసుకోవాలి. నాకు చిన్న మతిమరుపు ఉందని చెప్పాను కదా ఫ్రెండ్స్, మధ్య మధ్యలో మర్చిపోతూ ఉంటాను అనమాట. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని చక్కగా అలా వేసేసి చుట్టూ మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఆ బ్యాక్ పార్ట్ చుట్టూ నీట్గా అలా చూడండి, అలా ఎలా అయితే డ్రాయింగ్ చేసామో అలా నీట్గా.
చుట్టూ అలా మార్కింగ్ చేసుకుంటే చూడండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసి పక్కన పెట్టుకొని ఫ్రంట్ పార్ట్కి అనేది మార్కింగ్ చేసుకోవాలి. షోల్డరు 3 ఇంచీలు, నెక్ విడ్త్ 2.5 ఇంచీలు అనమాట. ఓకేనా? హైట్ వచ్చేసరికి 6.5 ఇంచీలు. ఈ 6.5 ఇంచీలకు ఒక మార్కింగ్ చేసి డ్రా చేసుకొని ఈ 6.5 ఇంచీల వరకు ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఆ మార్కింగ్ చేసుకున్నాక చూడండి, అక్కడ మనకి హైట్ ఇంకా వెడల్పుగా కావాలనుకుంటే మనం ఒక హాఫ్ ఇంచి లోపలికి అనేది మార్కింగ్ చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు నేను ఈ నెక్ అనేది మనకు 6.5 వచ్చింది కదా, 4.5 దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలి. అలా చేసేసి లోపలికి హాఫ్ ఇంచి లోపలికి మార్కింగ్ చేసి అలా కరువు షేప్ అంటే స్వీట్ నెక్ లాగా డ్రా చేసుకోవాలన్నమాట. ఓకేనా? అలా అలా స్వీట్ నెక్లో డ్రా చేసుకొని ఆ ప్రిన్సెస్ కట్ కోసం 4 ఇంచీల కాడికి ఒక మార్కింగ్ చేస్తాను. ఎందుకు 4 ఇంచీలు తీసుకున్నానంటే అక్కడ ఉక్సులు పట్టి కాజాల పట్టి కోసం మనకు ఒక పావు ఇంచి ఖర్చు అనేది కావాలి కాబట్టి. ఓకేనా? లేదంటే 3.5 పావు తక్కువ 4 ఇంచీలు ఎగితే సరిపోద్ది అమ్మాయికి. హైట్ వచ్చి 5 ఇంచెస్ అన్నమాట. అలాగే వెడల్పు కాడ 2 ఇంచీలు. ఇప్పుడు అక్కడి నుంచి చూడండి, ఆ 2 ఇంచీలు పెట్టుకొని చక్కగా స్ట్రైట్ లైన్ అనేది ఒకటి డ్రా చేసుకోవాలి. ఓకేనా? అలా ఇప్పుడు అక్కడి నుంచి చక్క కరువు షేప్ లాగా డ్రా చేసుకొని ఆ షేప్లోకి అనేది మార్కింగ్ కలుపుకోవాలి. కరువు షేప్లో కరెక్ట్గా ఎడ్జ్లోకి అనేది వచ్చేసేయాలన్నమాట. చూసారు ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. కప్ అనేది మనకు అక్కడే తెలుస్తుందండి, చెస్ట్ అనేది ఎంత బాగా వస్తుంది అనేది. అలా చెస్ట్ ఉన్న వాళ్ళ బట్టి మనం అనేది మార్కింగ్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకుంటున్నాను కదా నీట్గా. అలా అలా అనేది నీట్గా కట్ చేసేయాలి. అలాగే నెక్ కూడా కటింగ్ చేసుకోవాలి అలా. ఓకేనా? అలా కట్ చేసుకున్నాక పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ప్రిన్సెస్ కట్ కోసం అయితే నేను ఏ కటింగ్ చేయనండి, ఓకే మార్కింగ్ చేశాను అనమాట మీకు చూపించడం కోసం.
ఇప్పుడు అదిగోండి హ్యాండ్ కోసం ఇంకా వేరే క్లాత్, ముందు నేను శారీలో క్లాత్ అనేది బుట్ట హ్యాండ్కి పెట్టుకుందాం అనుకున్నాను కదా, దానికోసం వచ్చేసరికి నేను విడిగా ఇంకో క్లాత్ అనేది తీసుకున్నాను హ్యాండ్ మార్కింగ్కి. హ్యాండ్ ఆ లైనింగ్ వచ్చి 4 మడతల మీద ఉందండి.
హ్యాండ్ పొడుగు వచ్చేసరికి 5.5 ఇంచీలండి. అలాగే హ్యాండ్ లూజ్ కూడా 5.5 ఇంచీలు అనమాట. అయితే నేను ఈ బుట్ట కోసం 7 ఇంచెస్ అనేది తీసుకుంటున్నాను ఎక్స్ట్రా. ఎందుకు 7 ఇంచెస్ తీసుకుంటున్నాను అంటే బాగా కుర్చీలు వస్తాయని చెప్పి 7 ఇంచెస్ కడికి తీసుకొని హైట్ వచ్చేసరికి నాకు 5.5 కదండి, ఖర్చులతో మొత్తం అటు హాఫ్ ఇంచ్ ఇటు హాఫ్ ఇంచ్ 6.5 అనేది మార్కింగ్ చేసుకున్నాను. అలా మార్కింగ్ చేసుకొని అక్కడ నుంచి చంక దింపు ఒకటి 3.5 3 ఇంచీల కాడికి మార్కింగ్ చేసుకున్నాను. ఓకేనా? అక్కడి నుంచి కరెక్ట్గా 7.5 దగ్గరికి ఒక మార్కింగ్ చేసుకున్నాను. ఇది చంక చుట్టుకొలత ఒక భాగం అనమాట. ఓకేనా? ఇలా తీసుకుంటే మనకి బుట్ట హ్యాండ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. 2.5 ఇంచులు ఖర్చులు పెట్టుకొని చక్కగా మార్కింగ్ చేశాను. అలాగే 1.5 ఇంచ్ అనేది పైన బుట్ట కోసం ఎక్స్ట్రా అనేది మార్కింగ్ చేశాను. ఇప్పుడు చక్కగా ఆ రౌండ్ షేప్ వచ్చేటట్టు నీట్గా కట్ చేసుకోవాలన్నమాట. అక్కడి నుంచి మనం ఎక్కడైతే హ్యాండ్ హైట్ పెట్టాం చూసారో అక్కడి నుంచి స్ట్రైట్గా ఒక 1 ఇంచ్ వరకు మనం కట్ చేసుకోవాలి.
Yeah.
అలా చూడండి ఎంత పర్ఫెక్ట్గా అంటే అంత పర్ఫెక్ట్గా. ఇప్పుడు ఈ హ్యాండ్స్ అని ఓపెన్ చేసుకోవాలన్నమాట. కత్తెర అనేది పదం లేదండి, అందుకనే నన్ను బాగా టార్చర్ పెడుతుంది అనమాట కత్తెర. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసరికి ఎక్కడైతే మనం మార్కింగ్ చేసామో అక్కడ టక్స్ పెట్టుకోవాలి. ఎందుకు టక్స్ పెట్టుకోవాలంటే మనకి పాయింట్ పాయింట్ గుర్తుండడం కోసం. అలా ఎక్కడైతే మనం మార్కింగ్ చేసామో అక్కడ ప్రతి దగ్గర కూడా టక్స్ పెట్టుకోవాలి అక్కడ కూడా, ఎందుకంటే మనం హ్యాండ్ హైట్ అక్కడ అనమాట, ఖర్చుల దగ్గర. ఓకేనా? అలా మార్కింగ్ పెట్టుకొని ఎక్స్ట్రా ఉన్న ఖర్చు అనేది కట్ చేసేసాను. ఓకేనా? ఇప్పుడు లైనింగ్ పార్ట్ కట్ చేస్తాను కదా. ఇప్పుడు వచ్చేసరికి శారీలో క్లాత్ ఇది, అంటే ఇది శారీలో క్లాత్ అండి. నేను ఇందాక కట్ చేసింది బ్లౌజ్ పీస్ అనేది విడిగా ఉందన్నమాట, రాణి కలర్. ఇప్పుడు దీన్ని ఇట్లా చక్కగా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట, మనకి ఎడ్జులన్నీ సమానంగా ఉండేటట్టు. అలా ఫోల్డ్ చేసుకొని ఆల్రెడీ అది డబుల్ క్లాత్ మీద ఉందండి, దాన్ని మళ్ళీ ఇలా నాలుగో మడత వచ్చేటట్టు చక్కగా ఫోల్డ్ చేసేసాను. ఇలా ఫోల్డ్ చేసేసి చక్కగా ఈ హ్యాండ్కి అనేది మార్కింగ్ చేసుకొని చూడండి ఇలా చేసుకున్నాను అన్నమాట. ఇప్పుడు కట్ చేసుకోవాలి.
అలా హ్యాండ్స్ అనేది కటింగ్ అనేది అయిపోయింది. ఇప్పుడు వచ్చేసరికి బాడీ పార్ట్. ఈ బాడీ పార్ట్ అనేది మనకి చూడండి, ఇప్పుడు హ్యాండ్కి అనేది నాకు ఏమి ఇచ్చాడు, వర్క్ ఇచ్చి అక్కడ కొంచెం డిజైన్ లాగా ఇచ్చి బార్డర్ ఇచ్చాడు. కలంకారీ ఫ్లవర్ డిజైన్ లాగా ఇచ్చి అక్కడ కొంచెం బార్డర్ అనేది ఇచ్చాడు అనమాట. అయితే నేను ఆ బార్డరు ఆ కలంకారీ ఫ్లవర్ డిజైన్ మొత్తం కలిపి నేను బ్యాక్ పార్ట్కి పెట్టేశాను అనమాట. చూడండి, ఎందుకంటే హ్యాండ్కి శారీలో క్లాత్ తీసుకున్నాను కాబట్టి ఇది వర్క్ లాంటిది కూడా ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పి నేను బ్యాక్ అనేది పెట్టేశాను అనమాట. మరి క్లాత్ సరిపోదు కదా మనకి, బౌక్ కావాలి అన్నిటికి కావాలంటే ఖచ్చితంగా దీన్ని అనేది మనం యూజ్ చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసేద్దాం. బాడీ పార్ట్ పెట్టేసి ముందుగా బ్యాక్ పార్ట్ అనేది కట్ చేసేస్తాను, పక్కన పెట్టేసాను. అలా అలా పెట్టేసిన తర్వాత ఒకసారి చూడండి, నీట్గా సర్దుకోవాలి. క్లాత్ అనేది ఎక్కడ ముడతలు లేకుండా నీట్గా పెట్టుకోండి. అలా ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా వేసేసి మొత్తాన్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసరికి ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఫ్రించెస్ కట్ అనేది నేను కట్ చేయనండి, నేను తర్వాత కట్ చేసుకుంటాను. ఇదిగోండి హ్యాండ్ పార్ట్, బాడీ పార్ట్లు రెండు మొత్తం కలిపి అక్కడ పెట్టేసాను చూడండి. హ్యాండ్ ఫ్రంట్స్ పార్ట్ ఇది. ఇప్పుడు వచ్చేసరికి ఇదిగోండి ఈ క్లాత్ల నుంచి మనం బౌ హ్యాండ్కి అనేది క్లాత్ అనేది తీసుకోవాలి. అలా డబుల్ ఫోల్డింగ్ మీద 5 ఇంచెస్ హైట్ ఉండేటట్టు క్లాత్ అనేది తీసుకోవాలి. అలా నీట్గా అలా కట్ చేసుకున్నాక చూడండి మనం, ఎందుకంటే మనకి బార్డర్ మెయిన్ మనకు బౌ చాలా ఇంపార్టెంట్ అనమాట. అక్కడ అనేది పీస్ అనేది కట్ చేసుకోవాలి.
ఇప్పుడు ఆ బౌ కోసం 5 ఇంచెస్ అనేది క్లాత్ అనేది కట్ చేసుకుంటున్నాను. అంటే రెండు చేతులకి రెండు బౌస్ అన్నీ కావాలి కదా, దానికోసం. అదిగోండి, మొత్తం నేను 10 ఇంచెస్ వెడల్పు ఉండేటట్టు తీసుకున్నాను అనమాట. ఓకేనా? అలా నీట్గా అలా వస్తుంది అనమాట బౌ అనేది. ఓకేనా? 10 ఇంచెస్ వెడల్పు పెట్టుకొని నేను అట్లా తీసాను. నాకు ఖర్చులు సరిపోలేదండి, సరిపోకపోతే నేను చివరి భాగానికి అనేది ఖర్చులని జాయింట్ చేశాను అన్నమాట. అలా చూసారా? ఇప్పుడైతే బౌ హ్యాండ్ అనేది కటింగ్ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.